ఆకెళ్ల రాఘవేంద్ర గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జూన్ ఒకటిన జన్మించారు. ఈయన సివిల్స్ అభ్యర్థుల శిక్షకుడు, మోటివేషనల్ స్పీకర్, వ్యక్తిత్వ వికాస నిపుణుడు, రచయిత, తెలుగు భాషాభిమాని, ఆంథ్రోపాలజీ, సోషియాలజీ, ఫిలాసఫీ లాంటి వివిధ శాస్త్రాలపై గట్టి పట్టు ఉన్న విద్యావేత్త. ఆకెళ్ల రాఘవేంద్ర గారు పుట్టింది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రాజమండ్రిలో, పెరిగినది మాత్రం కోనసీమలోని అమలాపురంలో. డిగ్రీ పూర్తవగానే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాఘవేంద్ర గారు భారతదేశంలోని అత్యున్నత స్థాయి పరీక్ష అయిన ఐఏఎస్కి సిద్ధమయ్యారు. కానీ ఇంటర్వ్యూ స్థాయి వరకు వెళ్ళగలిగిన చివరకు పన్నెండు మార్కుల్లో సివిల్స్లో ర్యాంక్ను కోల్పోయారు. సామాన్య మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఆకెళ్ల రాఘవేంద్ర గారు తన లక్ష్యం త్రుటిలో చేజారినా ఏమాత్రం కృంగిపోకుండా స్వశక్తితో జీవితాన్ని పరమార్థంగా మలుచుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఐఏఎస్ అధికారి కావాలనే ఆశయంతో నాలుగు సార్లు సివిల్స్ పరీక్షలు రాసినా ఫలితం లేకపోవడంతో తొలుత ఆయన కొంత నైరాశ్యానికి లోనైనా వెంటనే మరింత శక్తితో ముందుకు అడుగు వేశారు. నాలుగు సార్లు పరీక్ష రాశాక ఐఏఎస్ని ఎలా సాధించాలో తెలిసొచ్చింది. తనలా ఎవ్వరు అవగాహన సరైన సమయంలో అందకపోవడం వల్ల విఫలం కాకూడదన్న ఉద్దేశంతో తాను ఎక్కడ విఫలమయ్యారో తెలుసుకుని ఆ లోపాలను ఎలా సరిదిద్దుకోవాలో చెప్పే ప్రయత్నం చేశారు ఆకెళ్ల రాఘవేంద్ర గారు. అదే ఆయన విజయ రహస్యం. ఈ గొప్ప వ్యక్తి ఆకెళ్ల రాఘవేంద్ర గారికి వంశీ టీవీ నుండి జన్మదిన శుభాకాంక్షలు.